देखो कोना है जा रहे हैं ना और तो चला अबे यार आने का नहीं आने का नहीं जाननी बा जय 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 निकल निकल

আমাৰ নমস্কাৰ ছাৰ సార్ మేము రెండు వేల పంతొమ్మిది నుంచి జగన్మోహన్ రెడ్డి సార్ వచ్చేప్పటి నుంచి మమ్మల్ని వాలంటరీగా నియమించడం జరిగింది గత ఈ ఎన్నికల్లో ఏమైందంటే ఎమ్మెల్ఓ మాటలు విని మేము ఆ ఒత్తిడి తట్టుకోలేక మేము రాజీనామా చేయడం జరుగుతుంది మాకు అనేకమైన ఇబ్బందులు ఉన్నాయి మా కుటుంబ సమస్యలు కానీ తర్వాత చాలా చాలా అనేకమైన ఇబ్బందులు ఉన్నాయి ఇంకొన్ని మా వాలంటరీ ఇళ్లల్లోనే గడిచని రోజులు కూడా ఈరోజు పని పోతే కానీ జరగని స్థితిలో మేము ఉండాల్సిన స్థితి వస్తూ ఉంది మమ్మల్ని మమ్మల్ని మీ దయతో కరోనా టైంలో మేము ఇంటింటికి వెళ్లి టాబ్లెట్స్ ఇచ్చినాము వాళ్ళకి ఫుడ్ ఇచ్చినాము మాస్క్ కిట్స్ ఇవన్నీ టాబ్లెట్స్ ఆశా వర్కలు మేము పోయి వాళ్ళకి ఇచ్చినాము మనమే పోయి చుట్టాలు కూడా వెళ్ళలేని స్టేజ్ లో మనం వాలంటీర్ గా ఉండి మనం వెళ్ళి వాళ్ళకు సేవ సేవ చేసినాము శానిటైజర్ అవన్నీ ఇచ్చినాం సార్ మేము వాళ్ళకు పెన్షన్ అప్పుడు కరోనా టైంలో కానీ పెన్షన్ మనమే ఇచ్చినాం సార్ చేతి నుంచి హ్యాండ్ టు హ్యాండ్ ఇచ్చినాము రాషన్ ఇప్పించినాము అన్నీ మనమే చేసినాం సార్ అప్పుడు నమస్కారం సార్ మేము వచ్చేసి వాలంటీర్స్ మాట్లాడుతున్నాం సార్ కడప నుంచి సార్ మేమైతే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటివరకు కూడా వాలంటీర్గా కొనసాగుతున్నాం సార్ మా చేతైతే బలవంతంగా రాజీనామా చేయించారు ఈరోజు ప్రస్తుతం మా పరిస్థితి అయితే నా భర్త పెరాలసిస్ వచ్చి మంచోలా పడిపోయాడు సార్ నా కుటుంబం అయితే నరి రోడ్డు మీద నిలబడింది ఇప్పుడు నాయకులంతా మీరు రిజైన్ చేశారు మేమేం చేయలేమంటే నాయకులు ఉండేది ప్రజలు దానికోసమే కదా సార్ మేము ప్రజలం కాదా మేము ప్రజల్లో ఒక సభ్యులం కాదా మేము మీరు రిజైన్ చేశారు మేము ఏం చేయలేం అంటే మేము ఎక్కడ పోవాలి మేము మేము కూడా మీ దగ్గరే కదా సార్ ఉండేది మేము కూడా భారతదేశంలోనే కదా ఉంటున్నాము మా సమస్యను మీరు ఎందుకు మీరు రిజైన్ చేశారు మేము ఏం చేయలేమంటే మేము ఎక్కడికి పోవాలి చెప్పండి ఒకసారి మీరు గ్రౌండ్ లెవెల్ వరకు వచ్చి చెక్ చేయండి మేము పారదర్శకంగా పనిచేస్తుంటేనే మీరు మమ్మల్ని మళ్ళీ విధులేక తీసుకోండి మా కుటుంబ పరిస్థితులు ఒకసారి గమనించండి సార్ మేము చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం ఇప్పుడు నా భర్త మంచంలో పడిపోయాడు సార్ నా కుటుంబాన్ని ఎవరు చూస్తారు ఇప్పుడు ఆ రోజు ఎమ్మెల్వో వచ్చేసి మా దగ్గరకు వచ్చి కూర్చొని బలవంతంగా మా చేత రాజీనామా చేయించినారు ఇప్పుడు నాకు కనీసం ఐదు వేల రూపాయలు చేస్తారు ఈరోజు నేను ఫస్ట్ వచ్చే రోజు మీ దగ్గర నేను వీడియో మాట్లాడుతున్నాను సార్ ఎవరు చెప్పుకోవాలి మాకు కష్టాలు మేము ప్రతి ఒక్కరు మీరు రిజైన్ చేశారు మీరు రిజైన్ చేశారు మేమేం చేయలేమంటే మేము ఎవరు మీరు చెప్పుకోవాలి ఎవరి మీ చెప్పుకోవాలి చెప్పండి మీరు చేశారు మీకు మీ అందరికీ మీరు చెప్పామంటే మేము ఎవరమే చెప్పుకోవాలి మేము మనుషులం కదా మేము ప్రజలం కదా సార్ ఎంతో మంది ప్రభుత్వాలు చేసినట్టు మీరు కొనసాగించారు కదా ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు మండల వ్యవస్థ ఎన్టీఆర్ గారు తీసుకొచ్చారు పెట్టామంట్రీ డ్వాక్రా వాళ్ళని చంద్రబాబు నాయుడు తీసుకొచ్చారు కొనసాగించామంటీ మరి వాలంటీర్ వ్యవస్థను తీసేదానికి లేదని చెప్పి ఇప్పుడు రాజీనామా చేశామని ఒకే ఒక్క కారణం చేత ఐదు సంవత్సరాలు చాలీసాలని జీతంతో బతికిన మమ్మల్ని ఆ ఒక్క కారణంతో మీరు పక్కన పెట్టడం ఎంతవరకు కరెక్టో మీరే ఒకసారి ఆలోచించాలి సార్ ప్రజల కోసం న్యాయం చేయడం కోసం వచ్చామని చెప్పుంటారు మరి ప్రజల్లో మేము కాదా సార్ మా మా బాధలు మీకు అర్థం కావడం లేదా సార్ మీరు కావాలంటే గ్రౌండ్ లెవెల్ వరకు వచ్చి ఒకసారి పర్యవేక్షించి దయ ఉంచి మేమందరం కూడా ప్రతి ఒక్కరము ఆడవాళ్ళమే ఉన్నాం సార్ వాలంటీర్లో నూటికి డెబ్బై శాతం మంది ఆడవాళ్ళమే ఉన్నాం మా బాధను మీరు మనస్ఫూర్తిగా తీసుకొని మమ్మల్ని విధుల్లోకి తీసుకొని మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్ దయచేసి మమ్మల్ని దయచేసి మమ్మల్ని గుర్తించుకొని మా యొక్క ఫ్యామిలీ బాధలను కూడా మీరు ఒకసారి పర్యవేక్షించి మమ్మల్ని విధుల్లోకి తీసుకోవాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం సార్ థ్యాంక్ యూ